అమెరికాలో చదవడం, అమెరికాలో ఉద్యోగం చేయడం చాలా మంది భారతీయుల కల. ఆ స్వప్నం కోసం ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఆటుపోట్లను అధిగమిస్తారు. అప్పు చేసైనా ఆ డ్రీమ్ను నెరవేర్చుకునేందుకు రేయింబవళ్లు కష్టపడతారు. అయితే ట్రంప్ పాలనలో ఆశలు అడియాశలు అవుతున్నాయి. ఆయన తీసుకొస్తున్న ఒక్కో చట్టం భారతీయుల్లో వణుకు పుట్టిస్తోంది. ఇప్పటికే సుంకాల సునామీ, వీసా ఛార్జీల మోతతో సతమతమవుతున్నోళ్లపై కొత్త అస్త్రం సంధించారు ట్రంప్. హయర్ పేరుతో సాఫ్ట్వేర్ టెక్కీలో హైరానా పుట్టిస్తున్నారు. బిగ్ టెక్ కంపెనీల ఎదుట ట్రంప్ బెత్తం పట్టుకొని కూర్చుంటున్నారు. ఇండియన్లు టార్గెట్గా ఎప్పటికప్పుడు కఠిన ఆంక్షలు పెడుతోంది అగ్రరాజ్యం. దీంతో మనోళ్లకు పెను సవాళ్లు ఎదురవుతున్నాయి. టెక్కీల గుండెల్లో ట్రంప్ బాంబ్. హైయర్ చట్టంతో IT రంగం హైరానా. భారతీయుల టార్గెట్గా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ రెచ్చిపోతున్నారు. పూటకో నిర్ణయం, రోజుకో ప్రకటనతో దడ పుట్టిస్తున్నారు. తాజాగా ప్రతిపాదిత అమెరికా హైర్ చట్టంపై భారతీయ టెక్కీలో ఆందోళన నెలకొంది. తాజాగా H-1B visa ఫీజును $1,00,000 పెంచి షాకిచ్చారు. ఆ భారంతో తల్లడిల్లుతున్న ఇండియన్ ప్రొఫెషనల్ ఎక్స్పర్ట్స్ కు మరో ఎదురు దెబ్బ తగిలింది. అవుట్ సోర్సింగ్ ని లక్ష్యంగా చేసుకుని కొత్త చట్టాన్ని తీసుకురావాలని భావిస్తున్న అమెరికా ప్రతిపాదన కార్యరూపం దాలిస్తే లక్షలాది ఇండియన్లతో పాటు భారత IT దిగ్గజ కంపెనీలు భారీ స్థాయిలో ఆదాయాన్ని కోల్పోయే ప్రమాదముంది. ఇప్పటికే అగ్రరాజ్యం అమెరికాలో డొనాల్డ్ వేట కొనసాగుతోంది. విదేశీయులకు చుక్కలు చూపిస్తున్నారు. పూటకో నిర్ణయం, రోజుకో బిల్లుతో దడపుట్టిస్తున్నారు. ప్రెసిడెంట్ గారి నిర్ణయాలతో ప్రవాస భారతీయుల్లో భయాందోళనలు కలుగుతున్నాయి. దేశంలో ఉంటున్న ఫారినర్లపై ఆంక్షలను ట్రంప్ సర్కార్ కఠినతరం చేసింది. దీంతో ప్రవాస భారతీయుల డాలర్ డ్రీమ్స్ పై నీళ్లు పోసినట్లయింది. మేక్ అమెరికా గ్రేట్ అగైన్ నినాదంతో విదేశీయులను లక్ష్యంగా పెట్టుకున్నారు ట్రంప్. కొద్ది రోజులుగా భారతీయులను ఆయన టార్గెట్ చేస్తూనే ఉన్నారు. నిన్న మొన్నటి వరకు సుంకాలతో భారత ఎగుమతులపై విరుచుకుపడ్డారు. ఇప్పుడు ఇండియాకు ఇన్కమ్ తెచ్చే ప్రవాసాలపై పడ్డారు. నిన్న భారతీయుల డ్రీమ్స్ ను నెరవేర్చే H-1B వీసాను లక్ష్యంగా చేసుకున్నారు అమెరికా ప్రెసిడెంట్. స్కిల్ వీసాకు గతంలో $2,000 ఉన్న దరఖాస్తు ఫీజును ఏకంగా $1,00,000 పెంచేశారు. అక్కడితో ఆగడం లేదు. $1,00,000 చెల్లించి కూడా ఇండియన్స్ వస్తారేమోనని ఆయన అనుమానం. అందుకే మరిన్ని కొత్త రూల్స్ ను తీసుకొస్తున్నారు. ఆ కోవకు చెందినదే halting international relocation of employment act 2025. Hire పేరుతో కొత్త చట్టాన్ని తీసుకురావాలని ట్రంప్ ప్రభుత్వం భావిస్తోంది.
అమెరికా కంపెనీలు తమ పనిని విదేశాల్లో అవుట్సోర్సింగ్ ఇవ్వడానికి చెక్ పెట్టడమే హైర్ ప్రధాన ఉద్దేశం. 2025 అక్టోబర్ 6న హైర్ చట్టాన్ని అమెరికా సెనేట్లో ఒహియో సెనేటర్ బెర్నీ మొరేనో ప్రవేశపెట్టారు. దీన్ని ఆర్థిక వ్యవహారాలకు చెందిన సెనేట్ కమిటీకి సెనేట్ నివేదించింది. ఆ చట్టం ఆమోదం పొందితే అమెరికా లోపల వాడుకునే విదేశీ ఉద్యోగుల సేవలకు చేసే చెల్లింపులపై అమెరికా కంపెనీలు 25% పన్ను చెల్లించాలి. అంతేగాక అటువంటి చెల్లింపును పన్ను మినహాయింపు వ్యయాలుగా కంపెనీలు చూపించుకోవడాన్ని కూడా హైయర్ చట్టం నిరోధిస్తుంది. పన్నుల ద్వారా కంపెనీల నుంచి వచ్చే ఆదాయం అమెరికన్ ఉద్యోగులకు శిక్షణ ఇచ్చి అప్రెంటిస్షిప్లను ప్రోత్సహించే దేశీయ శ్రామిక శక్తి నిధికి చేరుతుంది. ట్రంప్ నిర్ణయంతో ప్రపంచ దేశాలే కాదు, స్వదేశంలోనూ ఆందోళనలు వెల్లువెత్తుతున్నాయి. H-1B visa ఫీజును $1,00,000 పెంచుతూ ఆయన తీసుకున్న నిర్ణయంపై అమెరికాలో వ్యతిరేకత వ్యక్తమవుతోంది. తక్షణమే ఫీజు నిర్ణయం వెనక్కి తీసుకోవాలంటూ 7 అమెరికా చట్టసభ సభ్యులు అధ్యక్షుడు ట్రంప్కు లేఖాస్త్రం సంధించారు. ఫీజును పెంచడం వల్ల H-1B visa దుర్వినియోగం ఏమాత్రం ఆగదని లేఖలో స్పష్టం చేశారు. ఆ ప్రభావం అమెరికాలోని స్టార్టప్ కంపెనీలపై పడటం ఖాయమని ఆందోళన వ్యక్తం చేశారు. అదే జరిగితే దేశంలో కొత్త ఆవిష్కరణలు తగ్గిపోతాయన్నారు. భారత్తో సహా అనేక దేశాల నుంచి వచ్చిన నైపుణ్యం కలిగిన వ్యక్తులను కోల్పోవాల్సి ఉంటుంది. అయినా ఏమాత్రం తగ్గలేదు ట్రంప్. తాజాగా హైయర్ బాంబ్ టెక్కీల్లో గుబులు రేపుతోంది. అమెరికాలో అందించే సేవల కోసం విధులు నిర్వహించే విదేశాల్లోని ఉద్యోగుల జీతభత్యాలపై 25% పన్ను విధించాలని ఆ బిల్లులో ప్రతిపాదించారు. అది చట్టరూపం దాలిస్తే భారతీయ వృత్తి నిపుణులకు డిమాండ్ తగ్గే ప్రమాదముంది. భారత్కు చెందిన దిగ్గజ IT సంస్థలైన టీసీఎస్, ఇన్ఫోసిస్, విప్రో తదితర కంపెనీల ప్రధాన ఆదాయ వనరుగా అమెరికా కొనసాగుతోంది. హైర్ చట్టం ఆమోదం పొందితే software development, data management, customer support కోసం అమెరికన్ క్లయింట్లపై పూర్తిగా ఆధారపడిన ఈ కంపెనీలకు కొత్త కాంట్రాక్టులు తగ్గిపోయి లాభాలపై కోతపడే ప్రమాదం ఉంది. ఇప్పటికే H-1B visa fee పెంపుతో వృత్తి నిపుణుల వలసలకు భారీగా గండిపడింది. హైర్ చట్టం అమలులోకి వస్తే అమెరికన్ కంపెనీలు 25% అవుట్ సోర్సింగ్ పన్నును ఎదుర్కోవాల్సి వస్తుంది. దీనివల్ల భారత్కు ఇచ్చే అవుట్ సోర్సింగ్ నిలిచిపోయే అవకాశం ఉంది. భారత్లో ఉండి అమెరికన్ కంపెనీలకు సేవలందిస్తున్న టెకీలకు ఇక ఉద్యోగావకాశాలు తగ్గిపోవడమే కాక కాంట్రాక్టులపై కూడా వేటుపడే అవకాశం ఉంది. ఇప్పటికే H-1B visa భారతీయుల్లో కలవరాన్ని కలిగించింది. సుమారు 70% H-1B వీసాలను భారతీయులే కొట్టేశారు. అందుకే ట్రంప్ వీసా నిబంధనలపై భయాందోళనలు మొదలయ్యాయి. ప్రధానంగా 3 కేటగిరీల ప్రజలపై తీవ్ర ప్రభావం పడనుంది. అమెరికాలో డిగ్రీ పూర్తి చేస్తున్న విద్యార్థులు, భారత్ నుంచి నేరుగా నియమించుకున్న వర్కర్లు, అమెరికా కోర్టులో పిటిషన్లు వేసిన వర్కర్లు ఉన్నారు. మూడో కేటగిరీ వర్కర్లు ప్రస్తుతం అమెరికాలో లేరు. కానీ అమెరికా కోర్టులో వీసా పిటిషన్లు దాఖలు చేశారు. వాళ్ళు అమెరికాకు వెళ్లేందుకు ఎదురు చూస్తున్నారు.
అమెరికాలో ఉద్యోగాలు పొందే వారిలో ఇండియన్లు ముందున్నారు. నిపుణులకు పెద్దపీట వేయడంలో ఆ దేశం అగ్రస్థానంలో ఉంది. అయితే తన ఆధిపత్యాన్ని చాటుకునేందుకు ట్రంప్ తెగ ఉబలాట పడుతున్నాడని ప్రపంచ దేశాలు చీకొడుతున్నాయి. అయినా నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు అన్నట్లుగా తన పెత్తనాన్ని, పెద్దరికాన్ని ప్రదర్శించడానికి చీప్ ట్రిక్స్ చేయడం డొనాల్డ్కు అలవాటైపోయింది. మన దేశ IT రంగానికి వచ్చే ఆదాయంలో సగం అమెరికా నుంచే లభిస్తోంది. ఇప్పుడు IT వ్యాపార కార్యకలాపాలకు ముప్పు నెలకొన్నట్లయింది. కొద్ది రోజులుగా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రంగం ఒత్తిడిని ఎదుర్కొంటోంది. ఇన్ఫోసిస్, విప్రో, టెక్ మహీంద్రా వంటి కంపెనీలు ఇప్పటికే అమెరికాలో స్థానికులను నియమించుకునే పనిలో పడ్డాయి. ట్రంప్ తాజా నిర్ణయంతో ఆదాయంలో సగానికి పైగా అమెరికా నుంచి పొందుతున్న భారతీయ IT సేవల వ్యవస్థను బలంగా దెబ్బతీస్తుందని ఆర్బీఐ మాజీ గవర్నర్ రఘురాం రాజన్, మాజీ కేంద్ర మంత్రి జైరాం రమేష్ హెచ్చరించారు. వస్తువుల నుంచి సేవలకు భారీ సుంకాలు ఇక విస్తరించనున్నాయని రఘురాం రాజన్ ఆందోళన వ్యక్తం చేశారు. హైర్ చట్టం వల్ల అవుట్సోర్సింగ్ ద్వారా తీసుకున్న పనిపై నేరుగా పన్ను పడుతుందని, సేవల ఎగుమతుల మీద అధికంగా ఆధారపడిన భారత్ వంటి దేశాలపై దీని ప్రభావం విస్తృతంగా ఉంటుందన్నారు. ఇక ఎక్స్ వేదికగా జైరాం రమేష్ స్పందిస్తూ వైట్ కాలర్ ఉద్యోగాలు భారత్కు కోల్పోకూడదన్న భావన అమెరికాలో పెరుగుతోందనడానికి హైర్ చట్టమే నిదర్శనమన్నారు. హైయర్ 2025 చట్టంతో భారత IT సేవలు, business process outsourcing, consulting, global capability సెంటర్పై ప్రత్యక్ష ప్రభావం చూపనుంది. అమెరికాపై ప్రతికూల ప్రభావం చూపే అవకాశం ఉంది. విదేశీ ఇంజనీర్లు, శాస్త్రవేత్తలపై ఎక్కువగా ఆధారపడిన చిన్న టెక్నాలజీ కంపెనీలు, పరిశోధన ఆధారిత కంపెనీలకు తిప్పలు తప్పవు. పెద్ద టెక్ కంపెనీలు ఆ భారాన్ని భరించగలవు. కానీ చిన్న సంస్థలు కొత్త ఉద్యోగులను తీసుకునే పరిస్థితి ఉండదు. చిన్న కంపెనీల మనుగడ ప్రశ్నార్థకమై అమెరికన్లకు కూడా ఉద్యోగాలు ఇవ్వలేని పరిస్థితి తలెత్తే ఛాన్స్ ఉంది. ఐర్లాండ్, ఇజ్రాయిల్, ఫిలిప్పీన్స్ వంటి పలు దేశాలు తీవ్రంగా ప్రభావితం కానున్నాయి. అయితే అధిక తీవ్రత మన దేశంపైనే ఉంటుంది.